మీడియా వాళ్ళకి, పత్రికా విలేకరులకి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. అలాగే మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కుటుంబీకులకి అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం. ఇప్పుడు మన చైర్మన్ గారు చెప్పినట్లుగా, మన మాజీ చైర్మన్ గారు చెప్పినట్లుగా, మనం ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు దేవుడు వాళ్ళకి అవకాశం ఇచ్చినాడు కాబట్టి మనం వాళ్ళు మాట్లాడిన వాళ్ళు ఏమేమి చేస్తారు చేయని ఉద్దేశంతో మనం కూడా ఉండిపోయినాం మాట్లాడకుండా. ఇది రాను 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 మాటల ప్రభుత్వంగానే ఉండిపోతూ ఉండాలి, చేతుల ప్రభుత్వంగా లేదు ఇది. ఈ పొద్దు వాళ్ళు తప్పులు చేసి ప్రభుత్వం వాళ్ళు పక్క పెట్టుకొని వాళ్ళు తప్పులు చేసి గుడ్డు కాల్చి మగన్ మన పైన వేసినట్లుగా వేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉండాలి. ఎమ్మెల్యే గారు వాళ్ళు వాళ్ళు చెప్పినట్లుగా వింటా ఉన్నారు, మంచిదే. ఇన్ని తప్పులు మనం చేసినామంటున్నారు కదా, మాట్లాడితే మీడియాలో మీరు ఏమంటున్నారు, తప్పులు మనం చేసినాం, చేయండి, రుజువు చేయండి, ఫలానా జాగాలు అమ్మేసినారు, ఫలానా జాగాలు అమ్మేసినారు, రుజువు చేయండి, రుజువు చేసి మా పైన చర్యలు తీసుకోండి. మాట్లాడితే జాగాలు అమ్మేసినారు, జామా జాగాలు అమ్మేసినారు. నిజంగా ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే గారు కూడా నేను ఒక మాట చెప్తున్నాను, హాస్పిటల్ వెనకాల తొమ్మిది ఎకరాల స్థలము గత ప్రభుత్వాల్లోనే, మన వైయస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాదు, దాని ముందు ప్రభుత్వాల్లో తొమ్మిది ఎకరాల స్థలం హాస్పిటల్ వెనకాల ఏమైనట్లుగా ఏమైనట్లుగా గవర్నమెంట్ స్థలం ఏమైనట్లుగా మొన్న ఎవరో ఒక ఆయన చెప్తాడు, గుడియాత్తం రోడ్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు అమ్ముకున్నారు. అంత దురదృష్టం ఇది గతి మనకు రాలే. ఎవరు అన్నారో మీరే ఎంక్వైరీ చేయండి. నేను మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చెప్తున్నాను, మీరే ఎంక్వైరీ చేయండి. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరన్నా ఒక జాగా అమ్మింటే కూడా కఠినంగా శిక్షించండి, వాళ్ళకి జైలు పంపించండి, ఇంట్లో నాతో సహా. మీకే తెలుస్తుంది ఎవరు అన్నారు, ఎవరెవరు కబ్జాలు చేసినారు అనేసి. ఇంకోటి మాట్లాడితే గంట ముంచేసినాడు, తినేసినాడు, ముంచేసినాడు, తినేసినారు. గంటారు గురించి మీకు ఏం తెలుసు? గంటారు కాలనీలో ఎన్ని రోజులకి నీళ్ళు వస్తావు నేను మీకు తెలిసిన? నేను పదహైదు ఏళ్ళుగా ఇన్ఛార్జ్గా ఉన్నాను కాబట్టి అప్పటి నుంచే నా సొంత డబ్బులతో కుమారన్న మున్సిపల్ చైర్మన్ ఉండినప్పుడు అప్పుడుండే ఏఈలు కమిషనర్ పిలుచుకొని పోయి నా సొంత డబ్బుతో సొంత డబ్బుతో కనీసం అంటే ఆడ ఒక మొత్తం మూడు వార్డుకి పైప్ లైన్ ముప్పై లక్షల రూపాయలు నా సొంత డబ్బు ఖర్చు పెట్టాను. మున్సిపాలిటీలో కూడా పోయి చెక్ చేయండి, ఏమన్నా బిల్లులు ఉన్నాయా, జాఫర్ ఏమన్నా చేసుకున్నాడేమో అనేసి. ఇంటింటికి కొలాయి ఇప్పించినాము. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వందల రూపాయలకి కొలాయి అనేసి ఇంటింటికి నా సొంత డబ్బులతో పైప్ లైన్ లేపించి, నా సొంత డబ్బులతో పైప్ లైన్ లేపించి నేను ఇంటింటికి కొలాయిలు ఇప్పించినాను. మళ్ళాక పందులు తిరుగుతూ ఉండే గంటావరం కాలనీలో, ఆ పక్క లాస్ట్లో కాలనీలో పందులు తిరుగుతూ ఉండే. ఒక సెంటు స్థలం ఇస్తా ఉంటే మన వార్డులో ఉండే వాళ్ళకి ఏదో ఈ వల్ల ఎక్కువ ఈ వల్ల చేయాలా అనే ఉద్దేశంతో నేను గతం మన మాజీ ఎమ్మెల్యే గారితో చెప్పి అడవిగా ఉంటే అడవిగా ఉంటే మొత్తం క్లీన్ చేసి తొమ్మిది వందల తొమ్మిది వందల డెబ్బై ఇంటి స్థలాలు మన దీంట్లో రెవెన్యూ ద్వారా సచివాలయాల్లో అప్లై చేసి పేరు టు పేరు ఎంఆర్ఆ గారితో కులుకి ఎప్పించి వాళ్ళకి చీటీలు ఎప్పించినాం. వాళ్ళకి వచ్చింది నెంబర్తో సహా ఇండ్ల జాగాలు ఇప్పించినాం మనము. ఈ రోజు చెప్తారు జాఫర్ అమ్మే, జాఫర్కి అంత దురదృష్టం పట్టలేదు. ఇంకా కావాలంటే పది మందికి పెట్టే ఉద్దేశమే కానీ పది మంది సొ- సొత్తు తినే ఉద్దేశం లే. ఇప్పుడు సవాల్ చేస్తా ఉండా, మీకు ఈ దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు ఉ- ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఈ నేను లెవెల్ చేసి హాస్పిటల్ వచ్చిన తర్వాత ఎన్ని ప్లాట్లు మీరు అమ్మారా నేను రుజువు చేపిస్తాను. ఎంక్వైరీ చేయండి. జాఫర్ అనేవాడు ఏడన్నా జాగాలు అమ్మాడా అంతే మీరు ఏం కఠినంగా శిక్షిస్తారు శిక్షించండి, నా నా సిద్ధం నేను. మీరు ఈ పదహైదు నెలల్లో మీరు ఎన్ని జాగాలు అమ్ముతా ఉన్నారు గంట అవర్లో నేను రుజువు చేపించేదా? మీరు ఏమేమి అక్రమాలు చేస్తారో నేను రుజువు చేపించేదా? సచివాలయంలో గంటార్ సచివాలయంలో ఒక రూపాయి కరప్షన్ చేయాలి తీయాలంటే భయపడతా ఉండ్రి. ఈ పద్దు సచివాలయంలో పరిస్థితి ఏమి? ఒక పింఛన్ పెట్టాలంటే పరిస్థితి ఏమి? ఒక రేషన్ కార్డు కావాలంటే ఏమి? ఉండీలు పెట్టేసినారు. ఉండీలు ఏమరా అంటే మాకు ఇన్ఛార్జీలు ఉన్నాయా వాళ్ళకి ఇవ్వాల అంటున్నారు. మీరు ఎవరికన్నా ఐదేళ్ళు గత ప్రభుత్వంలో కనుక్కోండి, గంటారు సచివాలయంలో కనీసం అంటే తొమ్మిది వందల ఇంటి స్థలాలు, రేషన్ షాపులు కనీసం అంటే రేషన్ కార్డులు ఒక ఐదు వందల కార్డులు ఇప్పించింటాము. ఏడన్నా ఒక రూపాయి కరప్షన్ పాల్పడినా చూడండి. ఈ పొద్దు మాట్లాడితే వైఎస్ఆర్ కౌన్సిలర్, తెలుగుదేశం కౌన్సిలర్, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు రుజువు చేయండి, కఠినంగా శిక్షించండి. ప్రభుత్వం మీది, మీరు చెప్పినట్లు పోలీస్ డిపార్ట్మెంట్ ఇంటా ఉండదు, మీరు చెప్పినట్లుగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంటా ఉండదు. ఒకవేళ నేను కూడా కానీ నా వెనకాల ఉండే వాళ్ళు కూడా కానీ ఏదన్నా తప్పు చేయంటే మీరు కఠినంగా శిక్షించడానికి మాకు సిద్ధము. మీరు పనికిరాని పనులు మీరు పదహారు ఏళ్ళుగా మీరు పదహారు నెలలుగా మీరు చేసుకుంటూ హాస్పిటల్ కాడి తొమ్మిది ఎకరాల జాగాలు అమ్మేసి, తొమ్మిది ఎకరాలు స్థలం అమ్మేసి మీరు గతంలో ఈ రోజు మా పైన బట్ట కలిసి మొగం కాలిస్తా మొగం తుడుస్తా ఉన్నారా మీరు? మీరు ఇప్పుడు కూడా సరే నేను డైరెక్ట్ ఎమ్మెల్యే గారికి అడుగుతున్నాను నేను, అన్నా మేము గానా తప్పు చేయండి మీరు కఠినంగా శిక్షించేదాన్ని మేము సిద్ధము. మీ ఊళ్ళో చేస్తా ఉండే అరాచకాలు గంటా ఊర్లో వచ్చి మీరే కనుక్కోండి, మేము రెడీ చేయని చట్టాలు. అప్పుడు ఉండే కలెక్టర్ గారు తొమ్మిది వందల ఎనభై పట్టాలకు సంతకాలు చేసిన ఆ సంతకాలు కూడా ఉన్నాయి. దాని భాగంగానే పన్నెండు వందల రెండు వందల పన్నెండు పట్టాలు గట్టూరులో వచ్చిన పట్టాలు ఇక్కడ మార్చేయండి అని అది కూడా చెప్పినాము. ఆ పట్టాలు కూడా ఎంఆర్ ఆఫీసులో ఉన్నాయి. షణ్ముగం సార్ కలెక్టర్ గారు రాయించిన పేపర్ కూడా నా దగ్గర ఉన్నది. ఆ పట్టాలు మార్చి ఇచ్చేస్తే ఎక్కడ మనకు అమ్ముకునే దానికి అవకాశం ఉండదు అనే ఉద్దేశంతో ఆ జాగాలు కూడా మీరు అమ్ముకుంటా ఉంటారు. ఆ జాగాలు కూడా మీరు అమ్ముకుంటా ఉంటారు. ఇందిరమ్మ కాలనీలో ఆడ ఒక ఇన్ఛార్జ్, ఏం ఇన్ఛార్జ్, జాగాలు ఏడాడ ఉంటే చూసి అమ్ముకోలేకి.
గడ్డూరు ఇదో వైఎస్ఆర్ నగర్లో ఆడిపోయేది ఏమి ఇచ్చారు? కనీసము నీళ్లు పోయి వంకలుగా కోసుకొని పోతా ఉండే రోడ్లు. మీకు జన్మానికి అది లెవెల్ చేయడానికి లేదు. గంట జనాలకు అడగండి, ప్రతి రెండు నెలలకి మూడు నెలలకి జేసీబీ ఆ వార్డు కోసము జేసీబీనా కొని పెట్టేయండి నేను రోడ్లు కాలువలు లెవెల్ చేయడానికి. ఇప్పుడు పోయి చూడండి, సైకిల్ పోయేదానికి కష్టంగా ఉండాలి. మీరు ఏదో పొడి చేస్తారు చేస్తారు అనేసి మనం కూడా ఎదురు చూసినాం, మీరు ఏదో చేస్తారు పడతారు అనేసి. ఇప్పుడు వరకు కూడా పదహారు నెలలు అయ్యింది మీరు ప్రభుత్వం, పదహారు పదిహేడు నెలలు అయింది. ఇప్పుడు ఏడన్నా మీరు ఒక అరకిలో సిమెంట్ కలిపి వేసినారా? ఏదైనా ఒకే ఒక ప- పది రూపాయలు అభివృద్ధి పని చేసినారా మీరు గంటావర్లో కానీ పలానా టౌన్లో కూడా కానీ? మీరు ఆ, మాట్లాడుతా అప్పుడు మన ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు, నేను గంటావర్ కానీ దత్తకు తీసుకుంటానని. నేను కూడా సంతోషం పడ్డాను. నేను చెడిపోతా కూడా పోనీ మా వాళ్ళు ఆయన దత్తకు తీసుకుని ఊరంతా డెవలప్మెంట్ అవుతుంది అనేసి. ఆ రోజు పైన ఆయన ఇప్పుడు వరకు రానేలే పాపం ఆయన. ఇదంతా ఆలోచించండి. ఊరికే ప్రజలు నమ్ముతారని మీ మాటలు ఎవరు నమ్మరు. మీ బుద్ధి ఇప్పుడే అర్థమైపోయింది. మీ బుద్ధి, మీ చేతులు, మీరు చేస్తా ఉండే పనులు ఇప్పుడే జనాలకు అర్థమైపోయింది. మాట్లాడితే ఎలక్షన్ ఎలక్షన్ రాండి, దమ్ము ధైర్యం చెప్తున్నారు కదా, అట్లే తెలుసుకుందాం. ప్రజాక్షేత్రంలోనే పోతాము. మున్సిపాలిటీ ఎలక్షన్ జరిపిస్తారు కదా, జరిపించండి. జనాలు ఎవరికి ఆదరిస్తారు అది కూడా చూద్దాం. మళ్ళాక మనం అందరూ గెలిచి జగనన్న జెండా మనము వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ మళ్ళాక చేసుకుంటాము. రాబోయే ఎలక్షన్ ఇంకా ధైర్యంగా పోరాడతాము. ధైర్యంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మనం నిలబెట్టుకుంటాం. అందరికి నమస్కారం.
చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, యువనేత నారా లోకేష్ బాబు గారు కావచ్చు, పలమనేరు తీసుకుంటామంటే గౌరవ శాసనసభ్యులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా రాష్ట్రాన్ని వాళ్ళు పలమనేరు నియోజకవర్గాన్ని మన అమరన్న గారు ఎలా అభివృద్ధి చేయాలా అనేసి వీళ్ళు చేసిన దరిద్రపు పాలనని ఈరోజు మళ్ళీ గాడిలో పెట్టాలంటే వాళ్ళ తల ప్రాణం తోక్కొస్తోంది. ఆ దీ దీంట్లో ఉన్నారు సెంట్రల్లో గౌరవ ప్రధానమంత్రి గారు నరే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈరోజు రాష్ట్రము ఈ ఒకటిన్నర సంవత్సరంలోనే ఎంత అభివృద్ధి చెందిందో విజ్ఞులు, చదువుకున్న వాళ్ళు, ఉన్నత వర్గాలంతా కూడా, పేద బడుగు బలహీన వర్గాలు అంతా కూడా ఆలోచన చేస్తున్నారు. ఆ మూమెంట్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధిలో ముందుకు ముందుకు పోతా ఉంది. ఎందుకంటే వీళ్ళు ఐదేళ్ళు చేసిన అవినీతి, అరాచక పాలన, కనీసం ఉద్యోగులకు జీతాలు లేకుండా, కనీసం పెన్షన్ లేకుండా హతపాలానికి తొక్కేసిన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి దిశగా ఈరోజు పెద్ద పెద్ద మన నాయకులు తీసుకెళ్తా ఉంటే అది చూసి ఓర్చుకోలేని మన పలమనేరులోని అంతా ప్రబుద్ధులే, మాట్లాడేదంతా శ్రీరంగ నీతులే, దూరేదంతా దుమ్మిరి గుడిసెలే. మన పలమనేరు నాయకులు చెప్తున్నా. ఎందుకంటే ప్రాక్టికల్గా నేను అనుభవించిన గత మున్సిపల్ ఎన్నికలు అన్నప్పుడు నా అనుభవం కూడా మీతో కొంచెం చెప్పదలుచుకున్నాను. పలమనేరు పట్టణ టౌన్ కన్వీనర్ అయినటువంటి ఒక ఆర్మీలో కూడా పనిచేసినానంట. అది ఎందుకు ఆర్మీలో పనిచేయనా నాకు తెలీదు. ఎందుకంటే స్పెసిఫిక్గా నన్ను పెట్టిన ఇబ్బందే నేను చెప్తున్నా. మున్సిపల్ ఎన్నికలు అర్ధరాత్రుల వరకు తలుపులు తట్టి ఇట్లా చేసి ఎట్లా చేసి అనేసి లాస్ట్ లాస్ట్లో స్క్రూటినీ రోజు కూడా మున్సిపల్ ఆఫీస్లో ఆ పరమేశ్వరుడు ఉండే గుడి వెనకాల వచ్చి అందరికీ పెరికైనాం, నీవు పెరకలేదు, నువ్వు ఉంటే పెరికేస్తా ఆయన. ఏయో ప్రజాక్షేత్రంలో రానయ్యా, కనీసం మీ గవర్నమెంట్ మీద ఎటువంటి పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా అని తెలుస్తుంది. అది కాకుండా మొత్తమే వీళ్ళు అనధికారంగా అన్ని అధికారులను చేతిలో పెట్టుకునేసి మున్సిపాలిటీలో రాత్రి అంతా ఉండి గబ్బు పట్టించేసి ఇది చేసేసి ఈరోజు చిట్టా ఉంది చిట్టా ఉంది చిట్టా ఉంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు భారత సైన్యంలో పనిచేసిన వాడైతే ఆ చిట్టా ఇప్పు. అది ఇప్పలేదు. అది పోంగా గత రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎన్నికలప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పలమనేరుకు వచ్చినప్పుడు మాజీ ఎమ్మెల్యే అయినట్టు వెంకటేగౌడ్ గారు ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు బ్రహ్మాండంగా మాట్లాడారు. గంగన చెరువు, పెద్ద చెరువు, పలమనేరుకి ఇంటింటికి ట్యాపు, ప్రతి ఒక్కరికి ఇల్లు, ఇవిని ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ఏదైతే అడిగినారో శ్వేతపత్రమో, పలమనేరుకు ఒక్క మంచి అభివృద్ధి ఒకటే ఒకటి చేసిన దాఖలాలు మీకున్నాయా? చెప్పుకునే ఏమైనా ఉందా? ఏమీ లేదు. అది వచ్చి శ్వేతపత్రం అంట. కా కొన్ని రోజులుంటే మీ పర్సనల్ శ్వేతపత్రాలు అన్నీ అధికారుల ద్వారా వాళ్ళే రిలీజ్ చేస్తారు. ప్రతి ఒక్క ఎవరెవరైతే ఉన్నారో మీరు ఇంటింటికి ఒక తహసీల్దార్ని పెట్టుకొని, తహసీల్దార్ సీల్ను పెట్టుకొని అనుకున్న వాళ్ళకంతా పట్టాలు ఇచ్చేసి ఆ అక్రమ పట్టాలు మీరు సక్రమ పట్టాలు అనుకొని ఒక ప్లాట్కి ఏం రేటు, గంటా ఊరంతా, కురప్పలంతా, గడ్డూరంతా అనేసి మీరంతా ఎంత అవినీతి చేందో మీ చిట్టాలు పట్టాలు మీ అవినీతి అక్రమాలు అవన్నీ కూడా మా పుట్టులో కూడా ఉన్నాయి. మేము రాజకీయమే చేస్తా ఉండేది. మీరు వారు వన్ సైడ్ అంటున్నారు కదా, బ్రహ్మాండంగా వారు వన్ సైడే చేస్తాము. వారు వన్ సైడ్ ఈసారి జరిగేది. మీరు అంటారు ఇరవై ఆరు ఇరవై ఆరు గెలిచేసి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేద్దామంటారు కదా, ఇక్కడ ఉండేది కూటమి ప్రభుత్వం. నాలుగు కాలాల పాటు చల్లగా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో ఇంకా పదహైదు కాదు ఇరవై ఏళ్ళు కూటమి ప్రభుత్వమే అధికారంలోకి ఉంటుంది. మీరు అనుకుంటారు ఇరవై ఆరు గెలిచి జెండా ఎగరేస్తామంటే పేపర్లు పెరిగేకి ఇంకోటి ఇంకోటి చేసాక అక్కడ ఉండేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అమరన్న గారు, ఇద్దరు క్రమశిక్షణ గల నాయకులు, ఎంతో రాజకీయ అనుభవం నాయకులు. వాళ్ళు మీలాగా ఏమి చీప్ ట్రిక్స్ చేయరు. అది గుర్తుపెట్టుకునేసి ఇంకొక ఆయన చెప్తాడు మదనపల్లి మద్దంపల్లి రోడ్ అని, చేసిందే మీరే కదా.
యువతని భ్రష్టు పట్టించింది మీరు కదా, గంజాయి మత్తులో దింపింది మీరు కదా. టెట్రా ప్యాకెట్లు ఈరోజు మీదేదైతే వార్డు ఉన్నదో ఆ వార్డులో అంతా ప్రతి ఇంటికాడ టెట్రా ప్యాకెట్లు గుర్తులేదా? అదే మా మీద చెప్తున్నారు. మే మే మేము వచ్చిందనా సక్రమమైన మీ జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదేళ్ళకి మా మద్యం షాపులంతా కుదువు పెట్టేస్తే దాన్ని సక్రమంగా అమ్ముతున్నాము. మీరు ఎవరైతే ఉన్నారో రౌడీ షీటర్లో మంచి మంచి యువతని పెడదారిని పట్టించి, తప్పుదారి పట్టించి, గంజాయికి డ్రగ్స్కి అలవాటు చేసి ప్రతి ఇంట్లోనే టెట్రా ప్యాకెట్లు తెచ్చి వాళ్ళకి డబ్బా చూపించి మొత్తమే మదనపల్లి రోడ్డుని చెడిపింది ఒక మాజీ కౌన్సిలర్ భర్త కాదా అని నేను మీడియా సమావేశంగా తెలియజేసుకుంటా. దానికి చెప్పాలంటే నేను బహిరంగ సవాలు విసురుతా, ఎక్కడ నిరూపించమని నిరూపిస్తా.
మొత్తం కేసులో పైన ఉండేది కోర్టు ఎక్కుతాం.
మద్యం కేసులు ఉన్నంటే ఈరోజు కోర్టులకు తిరుగుతా ఉండదా? ఎన్ని ఉన్నాయి? అదన్నీ మీరు పెట్టిన భిక్ష కదా వాళ్ళకి. ఈరోజు మదనపల్లి రోడ్ని ఇల్లీగల్ యాక్టివిస్ట్ అంతా తయారు చేసిన మీరే పీస్ఫుల్గా ఉన్న ఏరియా అంత పండ్లు పాడు చేసుకున్న ఎస్టేట్లు కొలుములు మంచి చెడ్డ పాపము దానంతా సర్వనాశనం అయిపోయి ఆడంతా మదనపల్లి రోడ్ని భ్రష్టు పట్టించింది గౌరవ మాజీ చైర్పర్సన్ భర్త అయిన కాదా? కనీసం నీ వార్డులో ఓట్లు ఎలక్షన్ జరిపినావా? ఆ రోజు పో కాలనీలోకి పో, మన వాళ్ళ కాలనీలోకి మీ గురించి చెప్తారు ఏమేమి చేసింది అది. మొత్తమే పలమనేరులో ఎప్పుడూ లేనటువంటి యునానిమస్ మీకు ఎట్లయిపోయినాయి? ప్రజలకు తెలీదా? మీరు ఎవరైతే ఆ విధంగా గెలిచిన వాళ్ళు కనీసం మీకు వార్డు ఎంత బౌండరీస్ తెలిసినా, ఎన్ని ఓట్లు తెలిసినా ఏమీ తెలీదు. Councillor councillor councillor. ఈసారి అట్లంతా జరగదు. ప్రజాక్షేత్రంలో బ్రహ్మాండంగా వస్తాము. మీకు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవరైతే చిట్టా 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 అంటే ఊరికే మేకపోతే గాండ్రింపులకి భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు. మేమంతా పులి గాండ్రింపులో ఇదే పద్ధతిలో మేము ఉండాము. మీరు చిట్టా ఏమన్నా ఉంటే విప్పండి, ఇక్కడ ఎవరు భయపడి వచ్చుపోసుకున్నాడు ఎవడు లే. తప్పు చేసింది మీరే, దొంగే దొంగ అన్నట్లుగా దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుగా ఉంది మీ చరిత్రలో. అన్నీ ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు అధికారుల ద్వారా మేము విప్పుతాము. అమరన్న గారు ఎటువంటి నాయకుడు అని ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఇంతటి ఆపితే మీకే మంచిది. ఎత్తాలంటే విత్ ప్రూఫ్స్తో సహా మొత్తం మీడియా సోదరులకు బయట పెడతాం. పలమనేరు ప్రశాంతతగా ఉండాలనేదే అమరన్న గారి యొక్క ధ్యేయం, మా యొక్క ఆయన అడుగుజాడల లక్ష్యం మా ధ్యేయము. అంతేగాని ఏదేదో చెప్తాడు వినేకి ఎవరు సిద్ధంగా లేరు. ఈసారి ప్రజాక్షేత్రంలో రండి, ఎవరెవరు ఎవరు సత్తా ఏమో ఈ మొన్న సాధారణ ఎన్నికలు తెలిసింది. ఈసారి ఇంకా బ్రహ్మాండంగా ఉంటాము. మా వాళ్ళంతా సైనికులుగా పనిచేసి పలమనేరు అభివృద్ధే అమరన్న గారు తెలుగుదేశం పార్టీ మా యొక్క ధ్యేయం. మీలాగా బ్రాండ్ పలమనేరు రావాలా, స్వచ్ఛ పలమనేరు రావాలా, మీలాగా కంపు కొట్టిన పలమనేరు రావ వద్దు. మీరు వద్దు, మీ దరిద్ర పాలన వద్దు, మీరు అవసరమేలా స్వచ్ఛతగా వస్తుంది, అభివృద్ధి ఉంటుంది, ప్రజలు బాగుండాలి, మనమంతా బాగుండాలని తెలియజేసుకుంటాం. జై హింద్.